Y S R జిల్లా సిద్ధవటం మండలం లింగంపల్లిలో దళిత రైతులు ఆందోళనకు దిగారు. ఏళ్ల తరబడి తాము సాగు చేసుకుంటున్న భూమిని అగ్రవర్ణాలకు అప్పగించేందుకు రెవెన్యూ అధికారులు, పోలీసులు అత్యుత్సాహం చూపిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్ధవటం మండలం కడపాయపల్లికి చెందిన దళితులకు లింగంపల్లిలో పదహారు ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. దాన్ని యాభై ఏళ్లుగా సాగు చేసుకుంటున్నామని బాధితులు తెలిపారు. ఇప్పుడు ఆ భూముల విలువకు రెక్కలు రావడంతో దానిపై అగ్రవర్ణాల వారి కన్ను పడిందన్నారు. భూమిని కబ్జా చేసేందుకు యత్నిస్తున్న వారికి అధికారులు వత్తాసు పలుకుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలని కలెక్టర్, ఆర్డీఓని మహిళలు వేడుకున్నారు. భూములు తమకు అప్పగించకుంటే ఆత్మహత్యలే శరణ్యమని ఆవేదన వ్యక్తం చేశారు. ఆందోళనకారులకు వామపక్షాల నాయకులు మద్దతుగా నిలిచారు.
మా భూమి మాకే. డౌన్ డౌన్ రెవెన్యూ అధికారులు, డౌన్ డౌన్ రెవెన్యూ అధికారులు.